కృష్ణ. శ్రీరామకృష్ణుల ఆచరణాత్మక సందేశము. పరిపూర్ణ మానవుడు. పుష్పాల సుగంధానికి, వాటి మకరందానికి ఆకర్షితమైన తేనెటీగలు తామంత తామే వస్తాయి. అదే మాదిరిగా మిఠాయి ఉన్న చోటికి చీమలు తమకు తాముగా వస్తాయి. వాటిని ఎవరూ పిలవనక్కరలేదు. అలాగే ఒక వ్యక్తి పరిశుద్ధుడై ఆధ్యాత్మిక తేజస్సుతో అలరారినప్పుడు సరి అయినదని, ఇతర భావనలు సరి అయినవి కావని ఎవరైనా ఎలా చెప్పగలరు? ఉనికి కలిగినవి, లేనివి అన్నీ మాయాపరిధిలో ఉన్నవే. ఈ అసాధారణ ప్రపంచంలో అవతారము, సగుణ బ్రహ్మము అనేవి ప్రపంచంలోని మిగతా వస్తువులు ఉన్నంత సత్యముగాను ఉన్నాయి. భగవంతుని దర్శించాలనుకుంటున్నారా? అయితే మానవునిలో దర్శించండి. మానవుడిలో ప్రత్యేకంగా వ్యక్తమై ఉన్నాడు. దివ్యమైన భగవద్భక్తి నిండి ఉన్న మనస్సు గల వాళ్ళను అన్వేషించు. భగవంతుని దివ్య ప్రేమలో మునిగి ఉన్న వారిలో, భక్తులలో ఆయన ప్రస్ఫుటంగా గోచరమవుతాడు. జై శ్రీరామకృష్ణ. బృందావన గోపికలు కృష్ణుడిని తమవాడని భావించేవారు. వారికి ఆయన గోపినాథుడే కానీ జగన్నాథుడు కాదు. అదేవిధంగా భక్తులు భగవంతుడిని తమకు అత్యంత ఆప్తుడిగా భావిస్తారు. జై శ్రీరామకృష్ణ. భగవంతుడిని ముందుగా మీ హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకొని ఆ తర్వాత ఆయన దర్శన భాగ్యానికి ప్రయత్నించండి. ఈ విధంగా చేయక కేవలం ఆయన గురించి దీర్ఘ ఉపన్యాసాలు ఇవ్వడం ఎంత మాత్రము సరికాదు. కేవలం ఎవరో చెప్పిన మాటలు ఆలకించి అజ్ఞానంతో కొన్ని భావాలను ఏర్పరచుకొని మనస్సును ప్రాపంచిక కోరికలతో నింపి ఉంచినప్పుడు భగవంతుని గురించి ఎంత మాట్లాడితే మాత్రం ఏం ప్రయోజనం ఉంటుంది? అది దేవుని ప్రతిష్ఠించని ఆలయంలో ఆరాధనకై శంఖారావం చేయడం వంటిదే అవుతుంది. చాలా కొద్దిమంది భగవంతుని ప్రేమలో మునిగి ఉంటారు. ఇంకా కొద్దిమంది మాత్రమే వివేక వైరాగ్యాలను అలవర్చుకుంటారు. అనేకులు గ్రంథాలను చదివి ఉపన్యాసాలను చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక జ్ఞానము అందించడం అనేది అంత సులభతరము కాదు. భగవద్ దర్శనము పొంది ఆయన అనుమతిని పొందిన వారు మాత్రమే ఆయన గురించి ఉపదేశించే అర్హతను పొందగలరు. వారే భగవత్ సాక్షాత్కారానికై సరి అయిన త్రోవను చూపగలరు.
జై శ్రీరామకృష్ణ. గ్రంథాలు పఠిస్తే భగవంతుని తెలుసుకోవచ్చని ప్రజలు తరచూ అంటారు. అది నిజమే. ఎందుకంటే గ్రంథ పఠనము మార్గాన్ని చూపుతుంది కాబట్టి. అయితే భగవంతుని పొందాలనుకుంటే అది కేవలం సాధన ద్వారానే సాధ్యపడుతుంది. గ్రంథాలను నేరుగా పఠించే కన్నా గురువు ద్వారా తెలుసుకోవడం వలన ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. అయితే తెలుసుకున్న దానిని ఆచరణలో పెట్టడమే అన్నింటికన్నా ప్రయోజనకరము. కాశీనగరం గురించి పుస్తకాలలో చదవడం కన్నా దానిని దర్శించిన వ్యక్తి ద్వారా తెలుసుకోవడం మేలు కదా. అయితే దానికన్నా ఉత్తమము నీవు నేరుగా వెళ్ళి దర్శించడమే. సారీ. దాని వలన నీకు ఆ నగర వీధులు, దేవాలయాలు, సాధుపుంగవులను గురించిన అవగాహన పూర్తిగా కలుగుతుంది కదా. జై శ్రీరామకృష్ణ.